గత వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలు, వరదలకు నష్టపోయిన రైతాంగాన్ని, ఇల్లు మునిగిపోయిన పేదలకు తక్షణమే నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలని సిపిఎం జిల్లా కార్యదర్శి పాశం రామారావు కోరారు. నేడు 2/7 బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో జరిగిన పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా సుమారు 1,00,000 ఎకరాల్లో వరి, పసుపు, కంద, అరటి, తమలపాకు, కూరగాయల తోటలు, ప్రత్తి, మిర్చి పంటలు దెబ్బతిన్నాయన్నారు. ఉద్యానవన పంటలకు ఎకరాకు 1,00,000 రూపాయలు, వరి పంటకు ఎకరాకు 30,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని, వారం రోజులుగా పనులు లేక పేదలు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారికి ఆర్థిక సహాయం చేయాలన్నారు. ప్రధానంగా కౌలు రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారన్నారు. ఇటీవల ఎద పద్ధతిలో వేసిన వరి పంట వారం రోజుల నుండి నీట మునిగి ఉందన్నారు. కృష్ణానదికి వరదలు రావడంతో మంగళగిరి మండలం, తాడేపల్లి రూరల్ మండలం, దుగ్గిరాల, కొల్లిపర, తుళ్లూరు మండలాల్లో లంక భూములు, నదీ పరివాహక ప్రాంతాల్లోని భూములన్నీ నీట మునిగాయన్నారు. జిల్లాలో అన్ని పట్టణాల్లోనూ, గ్రామాల్లోనూ లోతట్టు ప్రాంతాలు జలమయ్యాయన్నారు. పేదలు నివసించే కాలనీలు నీట మునిగి అపార నష్టం జరిగిందన్నారు.
భారీ వర్షాలు కురిసినాయి, ఇప్పటికీ వర్షాలు పడతానే ఉన్నాయి. దానికి తోడు పైనుంచి నీళ్లు పెద్ద ఎత్తున వచ్చినాయి. చెరువులు కూడా మన జిల్లాలో అనేక చోట్ల చెరువులు తెగి ఆ నీళ్లు కూడా పొలాల మీదకే వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ అధిక వర్షాల వల్ల కృష్ణానదికి వరద వచ్చి వేల కుటుంబాలు మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. మన జిల్లాలో సుమారుగా 1,00,000 ఎకరాల్లో పంట నష్టం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, 1,00,000 ఎకరాల్లో పంట నష్టం జరిగింది. దాంట్లో ప్రధానంగా వరి, డెల్టా ప్రాంతంలో వరి సుమారుగా 25-30 వేల ఎకరాల్లో వరి మునిగిపోయింది. అంటే కొత్తగా ఎద పద్ధతి వచ్చింది. ఆ ఎద పద్ధతిలో పెట్టినటువంటి అన్ని నెల రోజులు లోపు ఎదబెట్టినటువంటి మొత్తం మునిగిపోయినాయి. ఇంతవరకు నీళ్లు పోనటువంటి పరిస్థితి ఉంది. అవి పంటకి చేతికి వచ్చేసిన పరిస్థితి లేదు. వీటి తర్వాత ప్రధానంగా మన జిల్లాలో కమర్షియల్ క్రాప్స్ ఉన్నాయి. ప్రత్తి, మిర్చి, పసుపు, కంద, అరటి, కూరగాయలు, తమలపాకులు, నిమ్మ, వీటికి ప్రధానంగా ఉద్యానవన పంటలు అంటారు. ఈ పంటలకి తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. రైతులు చెప్తున్నారు, పసుపు పంటకు 1,40,000 అయిందండి, ఇంకొక 50-60 వేలు కౌలు ఉంది, వరికి 40,000 మేము ముందస్తు కౌలు చెల్లించి వ్యవసాయం చేస్తున్నాం. కాబట్టి కమర్షియల్ క్రాప్స్ వేసినటువంటి వాళ్ళకి ఇప్పటికే 2 లక్షల రూపాయలు ఖర్చు అయింది కౌలుతో సహా. వరికి 70-80 వేలు ఖర్చు అయింది. అందుకని మేము సిపిఎం పార్టీగా నష్టపోయినటువంటి కమర్షియల్ క్రాప్స్ వేసి నష్టపోయినటువంటి రైతులందరికీ 1,00,000 రూపాయలు ఎకరానికి నష్టపరిహారం ఇవ్వాలి, వరికి కనీసం 30,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము అధికార యంత్రాంగాన్ని, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అదేవిధంగా ఇదొక్కటే కాదు, ఈరోజు ముందు 2-3 రోజులు పడినటువంటి వర్షాల వల్ల అన్ని పట్టణాల్లోనూ లోతట్టు ప్రాంతాలు మునిగిపోయినాయి. మనం రోడ్ల మీద నీళ్ళు వచ్చినాయి. ఎప్పుడు గుంటూరు టౌన్లో మనం చూడలా, మనకు విజయవాడ రోజు కనిపిస్తూ ఉంది, గుంటూరు టౌన్లో ఎప్పుడు మనం చూడలా అంత నీళ్లు రావడం. దానితోడు కృష్ణానదికి వరదలు వచ్చిన తర్వాత మాకు సుందరయ్య నగరాన్ని తాడేపల్లిలో మేము నిర్మాణం చేసినటువంటిది, మేము పోరాటం చేసి నిర్మించినటువంటి సుందరయ్య నగరం కరకట్ట లోతట్టు వైపు ఉన్నటువంటి 3000 కుటుంబాలు మునిగిపోయినాయి పూర్తిగా. అంతా లో మిడిల్ క్లాస్, రకరకాల పనులు చేసుకొని వాళ్ళు జీవితాంతం కష్టపడి ఇల్లు కట్టుకున్నారు, దాంట్లో సామాను ఏర్పాటు చేసుకున్నారు. ఎప్పటికి కూడా నీళ్లు ఇళ్లలో నుంచి పోలా, ఇంకా బురదమయం అయిపోయినాయి. అన్ని సామాన్లు బురదమయం అయిపోయి ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. మేము 4 రోజుల నుంచి వంట వండి పెడుతున్నాం, అక్కడే వంట వండి పెడుతున్నాం, ప్యాకెట్స్ ఇస్తే మళ్ళీ తినలేరని చెప్పేసి. ఈరోజు రేపు కూడా అదే పని చేస్తున్నాం. అయితే ఎన్ని రోజులు చేయగలం? అందుకని ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఆస్తి నష్టపరిహారాన్ని కూడా అంచనా వేయాలి. పంట నష్టపరిహారంతో ఆస్తి నష్టపరిహారాన్ని అంచనా వేయాలి. వారం రోజుల నుంచి పని లేదు, ఇంకా 10 రోజులు కూడా పనులకి పోయేటువంటి పరిస్థితి లేదు. ఇళ్ళని శుభ్రం చేసుకోవాలి. కాబట్టి వాళ్ళకి నగదు రూపంలో కూడా సహాయం చేయకపోతే ఈరోజు వాళ్ళు మామూలుగా ఉండేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే ప్రభుత్వ యంత్రాంగం కదలాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దీనికి తోడు వందల కిలోమీటర్ రోడ్లు ధ్వంసం అయిపోయినాయి, ఎప్పుడు మనం చూడలా. నేను నిన్న పెదనందిపాడు పోతుంటే వాసనేస్తుంది, రోడ్లన్నీ దెబ్బతింటమే కాకుండా వాసనేస్తుంది పక్కంతా. అంటే ఇప్పటికీ లోతట్టు ప్రాంతాల్లో నీళ్లు ఉన్నాయి. మేము కోరేది